First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ 19th గొప్ప ప్రారంభం.
ఈ రైతు అన్నది టైటిల్ తేజ గారి ఆల్రెడీ తేజ రిజిస్టర్ చేశారు అది.
తేజ చెప్పాడు ఇదివరకు రైతు అని. ఏముంది, రిజిస్టర్ చేస్తే వెళ్ళి అడిగి తెచ్చుకుంటాం.
<laughs> ఓకే. చంద్రలేఖ సినిమా తీశాక అది రీమేక్ కదా, తీశాక ఆ ఫస్ట్ కాపీ చూసి మీరు సాటిస్ఫై అవ్వలేదంట. అది డెఫినెట్గా పోయే సినిమా అని మీరు ముందే డిసైడ్ అయిపోయారు అని.
అలా కాదు, పోయే సినిమాని ఎందుకు డిసైడ్ అవుతాం? అలా కాదు, హోప్ ఉంటుంది కదా, అది కరెక్ట్ కాదు.
అంటే ఆ ఫస్ట్ కాపీ చూశాక.
చెప్పాను కదా, నిన్నే బుల్లెట్తో చూసుకో డిసప్పాయింట్ అయ్యామని. సో అక్కడ స్టేట్ ఆఫ్ మైండ్స్ అలా ఉంటాయి.
ఓకే.
సడన్గా ఇంక మనం చేయగలిగింది ఏమీ లేదు అని అందుకే చెప్పాను కదా ఇందాక, ఏ ఫస్ట్ కాపీ చూసినా హార్ట్ బ్రేక్ అయిపోతాను.
యా.
మేబీ అలాంటిది అయ్యి ఉండొచ్చు. Why only Chandralekha? అన్ని సినిమాలకి అదే ఫీల్ ఉంటుంది నాకు. ఇప్పుడు కొంచెం అలవాటు అయ్యాం కాబట్టి కొంతవరకు దాన్ని కంట్రోల్ చేసుకుంటూ చూడటానికి ట్రై చేస్తాం,
ఓకే.
అంత తప్ప అలా స్పెసిఫిక్గా సినిమా ముందే అయిపోతుంది. నేను ఇంకా అంత బ్రహ్మంగారిని అవలా,
<laughs> ఓకే.
అది తెలియదు, ఏదో హోప్ ఉంటుంది.
అండ్ ఓకే. ఓకే. అండ్ బాలకృష్ణ గారి సినిమా ఎప్పుడు ఇది నక్షత్రం తర్వాత ఉంటుందా?
వచ్చిన తర్వాత యాక్చువల్గా డిసెంబర్ స్టార్ట్ అవ్వాలి రైతు.
ఏది అదే రైతు.
అమితాబ్ బచ్చన్ గారిని కలిసి వచ్చాం కదా, సో ఆయన డెసిషన్ కోసం వెయిటింగ్.
అచ్చా, ఏంటి ఆయన కలవడానికి ఉద్దేశం?
అవన్నీ చెప్పకూడదు, అలా ఇదే క్వశ్చన్.
చెప్పలేకపోతా మరి అది మరి అలా.
ఎందుకని కలిసి వచ్చాం, ఆయన ఒక క్యారెక్టర్ కోసం అడిగాం.
Okay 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 ఓకే.
Let's see, ఆయన ఇంకా react అవ్వాలి.
అండ్ చిరంజీవి గారి వందే మాతరం సినిమా అది ఎందుకు ఆగిపోయింది? అది మళ్ళీ ఉంటుందా? ఎప్పుడు ఉంటుంది?
వందే మాతరం ఉంటుంది, చిరంజీవి గారితో కాకపోవచ్చు, బట్ వందే మాతరం డెఫినెట్గా ఉండాలి.
చిరంజీవి గారితో. ఓకే. చిరంజీవి గారితో వేరే సినిమా ఉంటుందా? వేరే.
ఏం మరి అది చిరంజీవి గారు అంటే ఆయన డిసైడ్ చేయాలి కదా.
ఓకే.
అఫ్కోర్స్ నా సినిమాలు నేనే డిసైడ్ చేసుకుంటాను, బట్ చిరంజీవి కాబట్టి అన్నయ్య కాబట్టి తాను డిసైడ్ చేస్తే ఆయన వంశీ చేద్దామని అంటే డెఫినెట్గా వెళ్ళి చేస్తాను.
ఓకే. ఓకే.
అంతేగా నేను చిరంజీవి గారితో సినిమా
<laughs>
అది కాదు, ఆ సినేరియో అది కాదు. వందే మాతరం మాత్రం డెఫినెట్గా మనకి అవసరమైన సినిమా చెయ్యాలి కంపల్సరీ.
టబు బాగా ఇష్టపడ్డ ఆ సినిమా ఎందుకు చేయలేకపోయింది? గులాబీ. గులాబీ ఫస్ట్ తనకు చెప్పారు, తను డేట్స్ వల్లే.
డేట్స్ క్లాష్ అయినాయి. అప్పుడు తను బాగా రుక్ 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 సాంగ్ రిలీజ్ అయ్యి Sudden stardom వచ్చింది తబ్బుకి.
Yeah yeah.
So many films అదే 6 months wait చేయాల్సి వచ్చింది.
ఓకే
సో అంత టైం లేదులే మాకు అని
ఓకే ఓకే.
దాన్ని అంటే
అండ్ గులాబీ సినిమా చేయడానికి ముందు సురేష్ బాబు గారు కూడా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు, మీరు నో చెప్పారు.
సురేష్ బాబు నన్ను అప్రోచ్ అయ్యాడు, నేనే సురేష్ బాబుని అప్రోచ్ అయ్యాను, మనకు అంత సీన్ లేదు.
సారీ సారీ సారీ, మీరే సురేష్ బాబు గారిని అప్రోచ్.
నేనే వెళ్ళి చెప్తే మా ఇద్దరి మధ్య ఎక్కడ వచ్చిందంటే ఆయన కథ చెప్పు, కన్విన్స్ అయితే వెంకటేష్ని ఇస్తాను అన్నాడు.
హ్మ్. ఏది గులాబీ సినిమాకి?
కథ గులాబీ సినిమా. కథ విని కన్విన్స్ అయినా సరే నేను చక్రవర్తితో తీస్తాను.
ఓకే.
అలా ఉండకూడదు, అది కరెక్ట్ కాదు, నువ్వు ముందు చెప్పు, మనం డిసైడ్ చేద్దాం, అలా లేదు డిసైడ్ చేయండి అప్పుడు చెప్తున్నాను. సో అలా ఫిజిల్ అవుట్ అయిపోయింది.
ఓకే. మళ్ళీ మీరు అంటే తర్వాత ఎప్పుడు మీరు ఆయన్ని ప్రపోజల్ ఎప్పుడు తీసుకుపోలేదా ఏ సినిమాకి కూడా?
తర్వాత ఏదో ఒకటి రెండు సార్లు అనుకున్నా కానీ it's all vague things.
హ్మ్.
ఏదైనా చెప్పు చేద్దామని అంటాడు ఆయన.
హ్మ్.
ప్లస్ వాళ్ళు జనరల్గానే కొంచెం they take their own time.
Yeah!
వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్కి మన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ వర్కౌట్ అవ్వదు.
యాహ్!
వాళ్ళది వేరే స్టైల్, మనది వేరే స్టైల్.
అక్కినేని మూడు తరాల వారసులతోటి సినిమా, మూడు తరాలతో సినిమా చేద్దామని మీరు అనుకున్నారు అప్పట్లో. మరి అది ఆ ప్రాజెక్ట్ ఎందుకు డ్రాప్ అయింది మరి?
అదే గోవిందుడు, గోవిందుడు అయ్యింది ఫైనల్గా.
అదే గోవిందుడా? అవునా? ఓకే. ఓకే. ఏంటి అక్కడెందుకు రిజెక్ట్ అయింది అది?
అదే మధ్యలో ఈ కళ్యాణ్ ఉంది కదా, నిర్మాత కళ్యాణ్ సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయాడు దాన్ని.
హ్మ్. హుహు. ఓకే.
సో సడన్గా డిస్టర్బెన్స్ వచ్చేసింది.
ఓకే. ఓకే.
డిస్టర్బెన్స్ వచ్చిన తర్వాత నాగార్జున ఇష్టపడలేదు ఇలాంటి డిస్టర్బెన్స్. ఆయన కరెక్ట్ కూడా, నాన్నతోటి చేస్తున్నప్పుడు ప్లస్ ఇలాంటి ఒక 3 generations very exclusive unique film లాగా డిజైన్ చేసింది అది.
హ్మ్. యాహ్!
ఆ కాంబినేషన్ ఒక యూనిక్ కాంబినేషన్, అది అన్ని ఫ్యామిలీలకి కుదరదు, అందరికీ కుదరదు అది.
హ్మ్. యాహ్! యాహ్!
సో అది వద్దులే అని అన్నారు. ఓకే,
ఇప్పుడు ఈ సినిమా అవుట్‌పుట్ వచ్చాక మీకు ఎప్పుడైనా అనిపించిందా ఆ కాంబినేషన్ కరెక్ట్‌గా ఉండేదని? ఆ ఫ్యామిలీతో తీసుండుంటే సక్సెస్ అయ్యేది బాగా అని?
అంటే అది హైపోథెటికల్ కదా టీనారు. వన్స్ మన దీంట్లో ఉన్న తర్వాత సైకలాజికల్గా ఎమోషనల్గా ఈ దీంట్లో జర్నీ ట్రావెల్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
అది అయ్యి ఉంటే అనేది ఉండదు.
యాహ్!
Pure life I didn't happen, okay next ఎక్కడ.
yeah! Yeah!
సో ఇనీషియల్ డేస్లో
ఆ! ఇప్పుడు ఇప్పుడు మీ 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 ఇమాజినేషన్‌లో అనిపిస్తుంటది. అలా ఉంటే ఎలా?
అదే ఇనీషియల్ డేస్ అదే చెప్తున్నాను, ఇనీషియల్ డేస్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వన్స్ ఈ క్యారెక్టర్స్ దాంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత that will go to the back of the mind, that won't affect you anymore.
yeah! yeah!
Rather
yeah!
mood అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే అది నరకం. ఇది మైండ్లో ఒక పిక్చర్ పెట్టిన అక్కడ ఒక పిక్చర్ జరుగుతూ చచ్చిపోతాం అది.
హ్మ్. <laughs>